Extension of tables by adding first table. I will explain one first First, write multiples of second table. Then, you write one table. You add this 2 plus 1, you get 3. 4 plus 2, 6 plus 3, 8 plus 4, 12, 10 plus 5, 12 plus 6, 14 plus 7. सिक्सटी प्लस एट एटीन प्लस नईन ट्वेंटी प्लस टेन वन यू गेट पर टेबल थ्री वन जो थ्री टूजा थ्री जा. थ्री फोरजा थ्री फैजा थ्री जा. थ्री सेवन जा थ्री जा. थ्री नईन जा थ्री द सेम वे आई डन राइट हियर इी टेबल कॉपी फ्रॉम द टॉप పైన చూసి దాన్ని కాపీ చేయాలి దాని కింద వన్ టేబుల్ రాశాను ఆ రెండు యాడ్ చేస్తే ఫోర్ టేబుల్ వచ్చింది నెక్స్ట్ ఛాన్స్ మీరు ప్రిపేర్ చేయాలి ఫిఫ్త్ టేబుల్ ఒక ఛాన్స్ గోస్ట్ వర్షిని అలా చూసి కాపీ చేయాలి అంతే ఆల్రెడీ ఫోర్ టేబుల్ రే ఓకే నువ్వు ఫోర్ యొక్క మల్టిపుల్స్ పైన చూసి కాపీ చేస్తా నువ్వు యాడ్ ఫోర్ టేబుల్ అండ్ ఫస్ట్ టేబుల్ ఎయిట్ ప్లస్ ఎయిట్ ప్లస్ టూ ట్వల్ ప్లస్ త్రీ సిక్స్టీన్ ప్లస్ ఫోర్ ట్వంటీ ట్వంటీ ప్లస్ ఫైవ్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫోర్ ప్లస్ సిక్స్ तिपति एंजल वेरी गुड ट्वीट प्लस थर्टी फाइव वेरी गुड थर्टी टू प्लस एंटरवाइट प्लस नाइन

फाइव जा फाइव से जा जा। तेंग जा। फा फाइट फोर नैक्टेबल चाँस गो वर्ष ऋषिता आज चूसी काफी चेयर लक्ष्मी राइट फास्ट अल फैल ఓకే రెడ్డింగ్ ఆన్సర్ కింద దానికి వన్ టేబుల్ ఏం చేస్తావు మెడిసిన్ చేయాలి వెరీ గుడ్ ఫైవ్ ప్లస్ వన్ టెన్ ప్లస్ టూ ఫిఫ్టీన్ ప్లస్ త్రీ ట్వంటీ ప్లస్ ఫోర్ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ ఫైవ్ ప్లస్ ఫైవ్ థర్టీ థర్టీ ప్లస్ సిక్స్ రైట్ థర్టీ సిక్స్ థర్టీ ఫైవ్ ప్లస్ సెవెన్ థర్టీ ఫైవ్ మైండ్ లో పెట్టుకోవాలి సెవెన్ ఫింగర్స్ ఓపెన్ చేయాలి ఫార్టీ టూ గుడ్ ఫార్టీ ప్లస్ ఎయిట్ వెరీ నైస్ ఫార్టీ ఎయిట్ 45 plus 9. 45 cup in mind, open 9. 47, 48, 49, 50, 51, 52, 53, 54. Very nice, 54. 50 plus 10. 60. 60. At last, 60 table. Next, 7th table. Mark the multiples first. Copy from the top. Why don't you start at a తప్పు రాసియకూడదు కానీ ఓకే థ్యాంక్ యూ ఈజ్ రెడ్డింగ్ సిక్స్ మల్టీపుల్కి వన్ టేబుల్ యాడ్ చేస్తాను సిక్స్ ప్లస్ వన్ ట్వల్ ప్లస్ టూ ట్వంటీ వన్ ట్వంటీ ఫోర్ ప్లస్ ఫోర్ ట్వంటీ ఎయిట్ థర్టీ ప్లస్ ఫైవ్

फोर्टी प्लस टू ट्वेंटी वन प्लस थ्री ट्वेंटी फोर ट्वेंटी प्लस थ्री थर्टी फाइव प्लस फाइव फार्टी फार्टी टू प्लस सिक्स कौ फिफी सिक्स मैप्ट సిక్స్టీ ఫోర్ రేట్ కొంచెం రిసార్ట్ జరుగుతుంది కాదు సిక్స్టీ ఫోర్ ఎయిట్ ఎయిట్ జా సిక్స్టీ ఫోర్ రైట్ సెవెంటీ టూ ఎయిట్ నైన్ జా సెవెంటీ ఎయిట్ సెవెంటీ ప్లస్ టెన్ ఎయిట్ టేబుల్ పెద్ద అవుతుంది కొద్ది ఎన్సిల్ ఎక్కువ అవుతుంది నెక్స్ట్ ఎయిట్ టేబుల్ చూసి కింద రాసుకో ఎయిట్ చూసి రాసుకో ఎయిట్ వన్ జా ఎయిట్ ఎయిట్ టూ జా సిక్స్టీన్ ఎయిట్ త్రీ జా ట్వంటీ ఫోర్ ఎయిట్ ఫోర్ జా థర్టీ టూ ఎయిట్ ఫైవ్ జా ఫార్టీ ఫార్టీ ఎయిట్ సిక్స్ జా ఫార్టీ ఎయిట్ ఎయిట్ సెవెన్ జా ఫిఫ్టీ సిక్స్ ఆ అట్ చూసి రాసుకోవడమే ఎయిట్ ఎయిట్ జా సిక్స్టీ ఫోర్ ఎయిట్ నైన్ జా సెవెంటీ టూ ఎయిట్ టెన్ జా ఎయిట్ ఆల్రెడీ వన్ టేబుల్ కింద రాసి ఉంది దానికి ఎయిత్ మల్టీపుల్కి ఫస్ట్ టేబుల్ యాడ్ చేయాలి थर्टी टू प्लस प्लस फाइव प्लस वेरी गुड फिफ्टी सिक्स प्लस सेवन వెరీ గుడ్ సిక్స్టీ ఫోర్ ప్లస్ ఎయిట్ గుడ్ రావుని మాట్లాడుతున్నావమ్మా వెరీ గుడ్ నైన్త్ నెక్స్ట్ నైన్త్ మల్టిపుల్ చూసి రాసుకోవాలి మాన్సర్ తయారు చేసింది నైన్ వన్ జా నైన్ నైన్ టూ జా ఎయిటీన్ నైన్ త్రీ జా ट्वीट सो नाइन फोर जो थर्टर्ट सिर्टी फाइव नई फिफ्टी फोर नये से जो सिक्टी थ्री नई जो सवी टू नये नई एटी वन नये टेन जो नाइन इप दा की वन टेम ला नये प्लस वन एवं सी प्लस थ्री थर्टी थर्टी सिक्स प्लस फोर फारी फारटी फाइव प्लस फाइव फिफ्टी फिफ्टी फोर प्लस एक्टर तक लेकर वीर मैं सिक्सटी, सिक्सटी थ्री प्लस सेवेंटी टू प्लस वन प्लस नाइन, नाइनटी, नाइनटी प्लस टेन अमया 10 1 2 3 10 4 10 5 10 6 10 7 10 8 10 9 10 అనుకో మన ఒక టేబుల్ వస్తే ఆ టేబుల్ కి ఫస్ట్ టేబుల్ యాడ్ చేసుకొని ఇంట మెర్తా టేబుల్ మనం తయార చేయాలి yeah ma okay right